హలో
హలో ఆ నరసు బాగున్నావా?
ఇంతకీ మీరెవరు సారు?
అదేనే ముసిలే, ఆ రోజు సంతలోనే నువ్వు ఉల్లిపాయలు వేస్తుంటే నేను వచ్చాను కదా శనివారం సంతలోనే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఒకసారి మీ సేటుకి ఫోన్ ఇస్తావేటి, చిన్న మాట్లాడాలి.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఆ ముసిలే, రాజుబాయ్ అని చెప్పు, రాజుబాయ్.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
బుల్ ముసిలే, నీకు బుర్ర పోయిందటే, చిన్నారం ఇక్కడ తప్పిందట.
ఇంతకే నువ్వేం చేస్తావు?
అదేనే శనివారం సంతలో ఉల్లిపాయలు గట్రా అమ్ముకుంటున్నా. ఫోన్ ఎత్తావు లేకపోతే మానే, ఏడు చేస్తావు ఏడు పీకుతావు అవన్నీ నీకెందుకే? ఫోన్ ఎత్తావు లేకపోతే మానే. నువ్వు పని మనిషివా లేకపోతే పని వాళ్ళు తినేసిందనివే? ఫోన్ చేస్తే కట ఒక విలువ మర్యాద ఏట్లేదు. ఏడు చేస్తారు? బాయ్ అయితే ఒకటికి ఎక్కువ, సాయి అయితే ఒకటికి ఎక్కువ, నీకెందుకు అవన్నీ? ఫోన్ ఎత్తావు లేకపోతే మానే.